Praise the lord. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో శరీరము ఒక్కటే అని పౌలు గారు చెప్తున్నారు. ఏంటి శరీరము ఒక్కటే ఏమిటి అంటే అది యేసుక్రీస్తు యొక్క శరీరము. ఒక్కటే శరీరం ఉంది, అది యేసుక్రీస్తు యొక్క శరీరం. అనగా ఈ ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘం అంతా కలిపితే కూడా యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ, యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిస్మం తీసుకున్న వారందరూ కూడా ఒక్క శరీరంలోనికి ఉండటానికే పిలువబడిన వారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 27వ వచనంలో మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరు వేరు అవయవములై ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. మనందరము వేరు యేసుక్రీస్తు యొక్క శరీరంలోని వేరు వేరు అవయవాలు. మన దేహంలో ఎన్నో అవయవాలు ఉన్నాయి. మన బాహ్య దేహంలో కళ్ళు, ముక్కు, చెవులు, ఇంకా అలానే కిడ్నీస్, హార్ట్, లివర్, ఇవన్నీ చాలా చాలా నర్వ్స్, వెయిన్స్ అన్ని చాలా అవయవాలు ఉన్నట్టుగా యేసుక్రీస్తు కూడా మనందరము అవయవాలుగా ఉన్నాము. కాబట్టి ఒకప్పుడు సౌలు పౌలుగా మారక ముందు యేసుక్రీస్తు సంఘాన్ని హింసిస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు సౌలు దగ్గరికి వచ్చి, సౌలా సౌలా నువ్వెందుకు నన్ను హింసించున్నావు అన్నప్పుడు, సౌలు అంటే నువ్వెవరు ప్రభువా నాకు తెలియదు అన్నప్పుడు యేసు ప్రభు వారు చెప్తారు, నేను నీవు హింసించున్న యేసును. అక్కడ యేసు ప్రభు వారిని సౌలు హింసించట్లేదు, కానీ ఎవరిని హింసిస్తున్నాడంటే సంఘాన్ని హింసిస్తున్నాడు. సంఘం అనగా మనందరమే కాబట్టి యేసుక్రీస్తు సంఘాన్ని హింసిస్తుంటే యేసుక్రీస్తు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటే సంఘం అనగా ఆయన శరీరమే కాబట్టి సౌలు దగ్గరకు వచ్చి ఆ విధంగా చెప్తున్నాడు. కాబట్టి ఒకటే శరీరం ఉంది, అది యేసుక్రీస్తు యొక్క శరీరం, అనగా సార్వత్రిక సంఘమే ఆయన శరీరం.